తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
జనసేనకు మద్దతు పలికిన కాపులు ఇప్పుడు వైసీపీ వైపు చూస్తున్నారన్నారు మంత్రి అంబటి రాంబాబు. జనసేనపై ఆశలు పెట్టుకున్న కాపులు తీవ్ర నిరాశకు గురయ్యారన్నారు. పవన్ సీఎం అభ్యర్థి అయితే కాపులు ఆలోచించేవారని, కానీ చంద్రబాబును సీఎం చేయడానికి వారు సిద్ధంగా లేరన్నారు అంబటి.
జనసేన మీద ఆశలు పెట్టుకున్నటువంటి కాపులందరూ చంద్రబాబు నాయుడు గారి పంచన ఎప్పుడైతే చేరాడో, చేరడంతో పాటుగా అధికారాన్ని చంద్రబాబు నాయుడు గారికే కట్టబెట్టాలని భావించారో, ఎప్పుడైతే పవర్ షేరింగ్ లేకోకుండా పోయిందో అప్పుడు కాపులు నిరాశకు చెందారు, మోసపోయామని భావించారు. భావించి ఇవాళ జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, చంద్రబాబా ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి అంటే మాకు చంద్రబాబు వద్దు, మాకు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి, పవన్ కళ్యాణ్ అయితే ఆలోచిస్తామనేటువంటి పద్ధతుల్లో ఉన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్ మీద లేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికే కాపులు మద్దతు ఇవ్వాలనేది కనిపిస్తున్నటువంటి అంశంగా నేను భావిస్తున్నాను.